రానివారు వారు తోటి రుణం తీసుకునేవారు వారు ఆందోళన ఒక పక్క ఉంటే రెండో పక్క ఈ జిల్లాలోనూ దెబ్బంత కావాలండి మిగతా ఉమాది కానివ్వండి ఆనందపూరం ఇక్కడ లబ్ధిదారులను కూడా ఇప్పటికే ఇంట్లో ఉన్నారు వారికి కనీసం మౌలుగు సదుపాయాలు దెబ్బందులో పదహారు బోర్లు వేస్తే రెండు బోర్లు పైన చేస్తే పద్నాలుగు బోర్లు రిపేరింగ్ అయితే అక్కడ మొక్కలు కూడా చాలా నిలువెత్తుంచి చుట్టు చూసు అలాగే రహదారి లేదు అది స్థానం ప్రైవేటు వారి రెండు కిలోమీటర్ల వరకు ఉంది ఆ ప్రైవేట్ల నుంచి ఎప్రూవ్లు తీసుకోవాలి అందువల్ల లేట్ అవుతుంది ఈ మౌలిక సదుపాయాల సంబంధించి సమస్యల మీద కలెక్టర్ గారి దగ్గరికి తీసుకుపోయి అక్కడ కన్నా పెట్టి కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళిపోతే వెంటనే కలెక్టర్ గారు పిలిచి ముందు లబ్ధదారుల యొక్క రుణమాఫీ సంబంధించి అలాగే జీరో నెంబర్ ముప్పై తొమ్మిది సంబంధించి జవరాయితే సివిల్ కోర్లు అందరూ కూడా రుణాలు చెప్పడం జరిగింది అలాగే టిడికో వారిని ఈ కోర్లు సంబంధించి ఈగ సుధాకర్ గారి గురించి మాట్లాడడం జరిగింది అక్కడ కలెక్టర్ గారికి మాట్లాడిన వెంటనే ఏదైతే మలుగు సదుపాయానికి సంబంధించిన ఉందో ఆ కాంట్రాక్ట్ రాలేదండి అందువల్ల ఆ తుప్పులు గడ్డ నిలువెత్తు నుంచి ఉన్నాయి కాబట్టి దాన్ని పరిశుభ్రత చేయడానికి మీరు ప్రైవేట్గా చేయించుకుంటే డబ్బులు ఏదైతే కాంట్రాక్టర్ ఇప్పిస్తాం మీరు ఆ పాములు గట్ట రాకుండా రక్షణ కల్పించడానికి మీరుగా ఆ ఏర్పాటు అని కలెక్టర్ గారి ముందు చెప్పడం అలాగే వైద్యం సంబంధించి దాదాపు పదిహేను ఏడు కిలోమీటర్లలో చూస్తూ ఉంటుంది వైద్యం అందుబాటులో రాలేదు ఏ జ్వరం వచ్చినా ఏ చిన్న చిన్న పౌన్ తెచ్చినా నది వేరే పెళ్ళికి అనారోగ్యంతో ఉన్నా అక్కడ హాస్పిటల్ ఏం చెప్తే వెంటనే వన్ జీరో ఎయిట్కి వాళ్ళు మెడికల్ సంబంధించిన సంబంధించి చెప్పిందని పిలిచి ಆಫೀಸ್ ಕಲೆಕ್ಟರ್ ಗಾರು ವಾರಾಂಕಿ ಮಂದು ಸೌಕರ್ಯ ಕಲ್ಪಿಸ ಮೊತ್ತ ದಿಬ್ಬಂದರೂ ಆ ಲಬ್ಬ గంటా శ్రీనివాసరావు గారి దర్శన కార్యక్రమం చేపెట్టాం వెంటనే గంటా శ్రీనివాస గారు స్పందిస్తూ ఆఫీసులో అధికారులందరూ కూడా రప్పించి మీ యొక్క ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో ఏదైతే మౌలిక సదుపాయంగా వీటి మీద వెంటనే స్పందించి నేను వస్తాను అధికారులు తీసుకొని వస్తాను అధికారులతో పాటు వస్తారని ఆయన వెంట వెంటనే స్పందించారు అలాగే దాని తర్వాత వెలగపూడి దగ్గరికి వెళ్ళాం మేము ఉన్నప్పుడే వెలుగు వెలుగుపూడి గారు మా సంస్థలోని ఎలక్ట్రిక్ సోపర్ గారి గారికి వేసీ గారికి చేసి వీడికి రావాల్సిన సబ్సిడీ మీద రావాల్సినటువంటి కరెంటు నాలుగు వందల అరవై రూపాయలకి ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ మీద ఇవ్వలసిన కరెంటుకి దాదాపు మీరు ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారంట దాన్ని అరకెట్టండి ఇమ్మీడియట్లుగా దానికి సంబంధించి మీరు అందరికి మీటర్లు ఇవ్వండి ఓ మంచి కరెంట్ సర్వర్ చేయని చెప్పేసి సోపెట్టారు చెప్పండి సోప్రెడ్డి గారు వెంటనే ఏ గారు మాట్లాడారు మేము ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే టీడీపీలో ఎమ్మెల్యే అయినప్పుడు కూడా గంటా శ్రీనివాసరావు గారిని వెంకటపూడి గారి ప్రజలను తీర లబ్దదారులు తీసుకుపోయి మా సమస్యలకు చెప్పిన వెంటనే స్పందించారు ప్రశ్నించకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఆ ఉద్యమం చేయకపోతే ప్రశ్నించకపోతే ఈ రోజున ఆ సౌకర్యాలు దరికీగా వారు కూడా చెప్పారు మేము అసెంబ్లీలో మేము కూడా మాట్లాడేవాడి ఇప్పుడు మీరు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మీరు వచ్చే న్యాయంగా కోరుక మేము వెంటనే స్పందించి మేము కలెక్టర్ గారితో కూడా కలిపి మేము మీటింగ్ ఏర్పాటు చేస్తాం అక్కడికే వస్తాం అని స్పందించడం జరిగింది అందుకని ఈ రోజున వారికి ధన్యవాదాలు తెలుపుతూ అభివాదాలు తెలుపుతున్నాను పేదవాళ్ళ పట్ల లబ్ధిదారుల పట్ల ప్రజాప్రతినిధులు మీరు కల్పిస్తున్నటువంటి మీరు తీసుకున్న స్వరం పెట్టి ఆధారపడి ఉంటుంది అందువల్ల మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ఒక మంచి ఉదయంతో వీళ్ళు న్యాయం చేస్తారని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు రేపు ఆగస్టు పదిహేను డెబ్భై ఎనిమిది సంవత్సరాలు భారతదేశ స్వాతంత్రం వచ్చి డెబ్భై తొమ్మిది సంవత్సరాలు అవుతూ ఉంది ದೀನ ಸಂದರ್ಭ ಕಸೇರಿ ಸತ್ಯನಾರಾಯಣ ಸಿಬಿಐ ಜಿಲ್ಲಾ ಸಹಾಯಕ ಅಧ್ಯಕ್ಷ ಆಗಸ್ಟ್ ಪದೇನು ಡಬ್ಬೈದು ಸಂಸ್ಥರ ಪೂರ್ತಿ ಸಂದರ್ಭ ತಿಳಿ ಗಬ್ಬದಾರು ನಾ ಐಕ ಅಭಿಮಾನ ಜರು ಇಪ್ಪ ಪೇದವಾಳ ಪಟ್ಲ ಬಲಹೀನ ವರ್ಗ ಪಟ್ಲ ಏದೇ ಲಕ್ಷ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పేదవాడికి అందించిన అందించవలసినటువంటి సబ్సిడీ మీద తిడుకోయలు నిర్మాణం చేసి అందిస్తారని చెప్పి హామీ ఇస్తూ రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం లాటరీ ద్వారా లబ్ధిదారులను గుర్తించడం జరిగింది గుర్తించడమే కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళందరికీ పట్టాలు కొన ఇవ్వడం జరిగింది ఆ పట్టాల్ని వైసీపీ ప్రభుత్వం టీడీపీ వారిచ్చిందాన్ని ఆమోదించకుండా పేదవాడి పట్ల నిరీక్షత చూపిస్తూ వారు వారి కార్యకర్తలు వారి యొక్క ప్రతినిధులు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో దాదాపు యాభై అరవై శాతం మందిని నవరత్నాల పేరుతోటి వారిని రద్దు చేసి కొంతమంది లబ్ధదారుల్ని జాగాలోని బినామీని పెట్టి వ్యాపారం కొనసాగిస్తారు పేదవాళ్ళ పట్ల పేదవాళ్ళు ఇల్లు తొలగిస్తూ పేదవాళ్ళదారం తొలగిస్తూ వివక్ష చూపిస్తూ ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టే వైసీపీ పెద్ద ప్రజాప్రతినిధులు అని నేను చెప్పడం కాదు తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులు మొన్న మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో అసెంబ్లీలో కగులు అవినీతి జరిగింది ఇక్కడ లబ్ధదారులు యొక్క సొమ్ముని కాజేసేశారు బ్యాంకుల ద్వారా దీన్ని మేము గుర్తించాం రెండు లక్షల అరవై రెండు ఇల్లు దాదాపు అరవై శాతం కూడా ఇల్లు కంప్లీట్ కాలేదు అలాగే వీళ్ళ దగ్గర నుంచి వైసీపీ ప్రభుత్వం బ్యాంకు రుణాలు ఇప్పించి రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారుల దగ్గర కూడా వారి దగ్గర నుంచి లాగడం జరిగింది పాపం పేదవారి పట్ల వాళ్ళ సొమ్మును కూడా ఈ ప్రభుత్వం లాగిపోందని చెప్పారు ఆ రోజున వైసీపీ ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు వాళ్ళు తీసుకొని వాళ్ళు సెలెక్ట్ సెలెక్ట్ అయ్యేటప్పుడు మూడు లక్షల యాభై వేల రూపాయలు ఇంకా తొంభై ఒక వేల రూపాయలు వీళ్ళు ఇంకా బ్యాలెన్స్ ఉండిపోయి మోటివేట్ అయిన తర్వాత ఇస్తాను ఇవి తొంభై ఒక వెయ్యి కూడా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేసింది ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉంది రెండు తొంభై ఒక్క వేలు కూడా లబ్ధిదారులను తీసుకుంటా ఉంది ఆ రోజున బ్యాంకు లోన్లు ఇప్పించి వైసీపీ ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు బాగు తీసుకుంటే లక్ష రూపాయలు టీడీపీ వారు తీసుకుంటే ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు లబ్ధిదారులు లక్ష రూపాయలు కట్టాడు దాంట్లో తిరిగి యాభై వేలు ఇస్తాయని చెప్పారు ఆ యాభై వేల రూపాయలు కూడా లబ్ధిదారు ఈ రోజు వరకు రాలేదు బ్యాంకు ఉంది ఇంకా ప్రభుత్వం ఇంకా బాకీ ఉంది దబ్దారులకి ఒక పక్క నుంచి యాభై వేలు కట్టడానికి ఇరవై ఐదు వేలు అలాగే లక్ష రూపాయలు కట్టడానికి యాభై వేల రూపాయలు అంటే నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్స్ ఉన్న లక్ష రూపాయలు అందులో యాభై యాభై వేల రూపాయలు తిరిగి ఇవ్వాలి అలాగే మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్ కట్టిన వారికి లక్ష రూపాయలు కట్టి తిరిగి యాభై వేల రూపాయలు ఇవ్వాలి అలాగే మూడు వందల చదువు మీటర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఫ్రీగా డాక్యుమెంట్స్ దాదాపు ఏడు సంవత్సరాలకి దాటా దాటి ఎనిమిది సంవత్సరాలు అభివృద్ధా ఉంది ఈ రోజు వరకు కూడా మూడు వందల చదువు వాళ్ళకి డాక్యుమెంట్ వాళ్ళకి చేతికి ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదంటే ఇప్పుడు కూడా ఎందుకు ఇవ్వలేదంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కార్యకర్తలకు ఇచ్చారు వాళ్ళు వేరే బినామీకి ఇచ్చి ఉన్నారు దాన్ని నుంచి మా వేసి ఫోర్ అంటే అందిపుచ్చుకోవాలి లేకపోతే కొత్త గారలు తీసుకురావాలి మేము కూడా దాని మీద వ్యాపారం చేయాలి అనేటువంటి దుర దురాలోచనతో వాళ్ళందరినీ ఖాళీ చేసి వీళ్ళు దాంట్లో ఇష్టపెట్టుకున్నారు ఆ లిస్ట్ను ఓపెన్ చేయలేదు ఈ రోజు లిస్టు బహిరంగం చేయలేదు పోనీ టీడీపీ వారు వచ్చి పదహారు నెలలు కావస్తున్న వీలైన బయటపెడతారంటే వీలు బయటపెట్టలేదు అసెంబ్లీలో మాత్రం మాట్లాడేది అసెంబ్లీ సాక్షిగా మాట్లాడేది తెలుగుదేశం వాళ్ళు అవినీతి జరిగింది ఎకరమ కార్పొరేటర్లు కానీ ప్రజాపేతలు కానీ అందులో వైసీపీ అందరూ కూడా తప్పు చేస్తున్నారు ఈ తప్పుని పేద ప్రజల పట్ల ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదని అసెంబ్లీలో మినిస్టర్తో సహా అన్నమాట అలాగే మౌలిక సదుపాయాలు మీద మాట్లాడారు ఇది జిఎంసి వారు ఇమీడియట్లీగా మౌలిక సదుపాయాలు కల్పించారు మంచి నేను ఇవ్వాలన్నా ఇప్పుడు పదిహేను నీళ్ళు కావాస్తుంది అసెంబ్లీలో చెప్పి కూడా ఆరు ఆరు మాసాలు కావస్తుంది జిఎంసి వారు ఈ రోజు కూడా మంచి నీళ్ళ మీద వాటర్ మీద ఈరోజు కూడా ఒక్క రూపాయి కూడా కలిచేయాలి సూదుకొండ నుంచి రిజర్వ్ నుంచి ట్రై జంక్షన్కి రావడానికి ఆరున్నర ఆరున్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు ఆ రోజు ఎస్టిమేషన్ వేశారు జిఎంసీకి అలాగే ప్రభుత్వాన్ని పంపించారు జిఎంసీ వారు ఐదు కోట్లు ఇవ్వాలి మేము ఇచ్చేస్తా ఉంటారు నూట ముప్పై కోట్లు ఓ వన్ ఒకటే ఓ ఒక్కో ఒకటి ముప్పై లక్షల రూపాయలు స్పెషల్ గ్రాంట్ కింద కావాలి అది ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగే స్థానిక ఎమ్మెల్యే గారు పల్లసి గారికి అది కూడా గ్రాంట్ కింద రాలేదు ఇప్పుడు ప్రతిపాదనలు ఇప్పుడు పంపిస్తా ఉన్నారు మేము ఇంత అల్లరి చేసిన తర్వాత ఇంత ఉద్యమం చేసిన తర్వాత దాని మీద చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత ఆ ప్రతిపాదన పంపించారు అలాగే బానోజు తోట ఆ పక్కనే ట్యాంక్ ఉంది మంచిది సంపాదించినటువంటి బానోజు కాలనీ బానుజీ కాల నుంచి బానజ్ తోట రావడం రెండు కిలోమీటర్లు ఆ జీవం సో మొదలు పెట్టచ్చు కదా బడ్జెట్ గురించి మిగతా మిగతా బడ్జెట్ వచ్చే వరకు గణేషన్ ఇప్పుడు కొంచెం కదిలిక తీసుకురాడే అలాగే దేవుడు కదికంటాడ ఆ పక్కనే ఉంది ఆ నీరు తీసుకురావచ్చు దాని మీద కూడా కదిలికి తీసిరాలి జేఎమ్స్ వారు చేయవలసిన పని మరుగు సదుపాయాల్లో ఒక భాగంగా మంచి నీళ్ళు ప్రధాన సంస్థ అక్కడ ఉన్న కార్పొరేటర్లు కూడా వాళ్ళు చాలా ఆశ్చర్యకరం బాధాకరమేట విషయం చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే ఒక పక్క అంతకుముందు తెలుగుదేశం లబ్ధిదారులని ఎంపుకు పడిన వారిని వైసీపీ ఆ రోజు ఉన్న కార్పొరేటర్లు కానీ ఆ వైసీపీ తొలగించి టీడీపీ తొలగించి ఆ రోజు కొంతమంది లబ్ధదారులు పెట్టు పెట్టుకొని దాంతో పాటు బినామీలు కూడా చేపించారు ఆ బాట నేను చెప్పింది కాదు తెలుగుదేశం వారు తెలుగుదేశం ప్రసంగి కూడా చెప్పి చెప్పారు వినతి పత్రాలు ఇచ్చారు దాని మీద ఎంక్వైరీ పెట్టారేనా నాకు మొన్న కూడా ఆయన ఎమ్మెల్యే గారి ఎంక్వైరీ పెట్టానా ఆ ఎంకే పెట్టింది మరి ఇంకో మాట చెప్తా ఉన్నారు ఆశ్చర్య మీ అందరికి కూడా బిల్డింగ్ నంబర్లు వేసాం కదా పట్టాలు ఇచ్చి ఉన్నాం కదా మీ ఇల్లుకి మీరు శోధన చేసుకోమని చెప్పాం కదా శోధన చేసుకుంటే మౌలిక సదుపాయాలు ఉన్నారు కదా శోధన చేసుకుంటే మౌలిక సదుపాయాలు ఉన్నారు కదా మంచి నీళ్ళు లేవు మురుగుదొడ్లు లేదు అలాగే ఇతర టాటా వాళ్ళు కూడా దాని మీద పని పనిచేసి ఉన్నారు అవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకురావాల్సింది దాదాపు ఎనిమిది సంవత్సరాలు కావలసిన ఉంది ఎనిమిది సంవత్సరాలు పెట్టి వీళ్ళు వీళ్ళింటే వాళ్ళు వాళ్ళుంటే వీలు తెలుగుదేశం అంటే వైసీపీ వైసీపీ పెట్టే తెలుగుదేశం మీ ఇద్దరు ఇరువురు ఇరువురు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తారు ప్రజలతో మీ అందరికి కూడా ఒకే ఒక విజ్ఞప్తి చేస్తారు దయచేసి వీళ్ళ పట్ల మీరు అనుసరించే విధానాలు మాత్రం మార్చుకోండి మార్చుకోండి ఈ నెల అక్కడికల్లా బడ్జెట్ రిలీజ్ చేస్తామని చెప్పేసి చైర్మన్ గారు అలాగే ఎన్డీ గారు కలెక్టర్ గారు టిడుకో సూపర్టెంట్ గారు ఈ గారు పీడీ గారు కూడా నీ అక్కడికల్లా మేము డబ్బులు రిలీజ్ చేస్తాం సంక్రాంతి రకాల నేను తరపు నుంచి నుంచే ఉద్యోగంతో మాట్లాడుతూ ఉన్నాను దే చేసి ఇప్పటికైనా ఇవ్వండి పెద్ద మనసు చేసుకోండి ఈ నరాకరకాలను మీరు ఇస్తారని బట్టి ఇవ్వండి ఇవ్వకపోయినట్లయితే మీరు వాగ్దానాన్ని ఇచ్చేటువంటి ప్రకారంగా కానీ ఈ మధ్య కాలంలో నేను రెండు మూడు రోజులు మీతో మాట్లాడినటువంటి మాటలలో మీరు ఈ నరాకరకాలను రిలీజ్ చేస్తామని చెప్పారు దే చేసి మీరు రిలీజ్ చేయాలని పెద్ద మనసు చేసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నా చేయని పక్షంలో వచ్చే నెల నుంచి పెద్ద ఉద్యమాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధారణ లబ్ధదారులు తీసుకొని ప్రతి ఆఫీసు ముట్టడిస్తాం ప్రజ ప్రజా ప్రతి ప్రజాప్రతినిధుల ముందు ఇల్లు ఆ ఆఫీసు ముందు నిర్శనం తెలియజేస్తాం ఈ డబ్బులు బడ్జెట్ రిలీజ్ చేసే వరకు కూడా మా ఉద్యమం కంటిన్యూగా కొనసాగుతుంది ఎట్టి పరిస్థితుల్లో సంఘటన కల్లా మా ఇల్లు మాకు ఇంట్లో దిగడానికి కావాల్సిన మొత్తాన్ని మీరు ఏదైతే చెప్పారో ఆ ముహూర్తానికి ఇంట్లో దిగటానికి కావాల్సిన సంకల్పంతో కోరుతా అలాగే ఈ మధ్యకాలంలో కాంట్రాక్టర్లు కూడా ఎంఎస్ కాంట్రాక్టర్ కావాలని కోకాడి ఈ ఆరు వేల ఎనిమిది వందలు గాజు ఒకరు యువత ఆరు వేల ఎనిమిది వందలు సంబంధించి కూడా కాంట్రాక్టర్ ఒకటే ఎంఎస్ కాంట్రాక్టర్ వాళ్ళకి పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చినట్టయితే మీకు ఆరు వేల ఎనిమిది వందలు ఇల్లు ఒక అటు బాను తోట కానివ్వండి దయనగర్ కావాలండి దోవడ కానివ్వండి అలాగే ట్రైన్ జంక్షన్ కావండి కావాలి వీళ్ళన్నింటికి కూడా పదిహేను కోట్లు రూపాయలు ఇరవై కోట్లు ఉంటే పనిము పూర్తయ్యేది మీకు సంక్రాంతి కాలంలో వీళ్ళందరూ అవకాశం ఉన్నాయి అలాగే మీరు నూట రెండు కోట్ల రూపాయలు రుణమాఫీకి సంబంధించి ఒట్టి కట్టమని ఇప్పటికే బ్యాంకుల నుంచి ఒత్తిడి ఎక్కువ పెరుగుతూ ఉంది బ్యాంకు వారు నోటీసులు ఇస్తున్నారు కోర్టు నోటీసులు ఇస్తున్నారు అభ్యర్థులని ఎవరైతే లబ్ధితారో అని వాళ్ళందరినీ ఎవరు అవ్వడం కొట్టలేదు వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుంది బ్యాంకుల నుండి మీరు ఒక పక్క ఇంక బ్యాంకులో డబ్బులు కట్టద్దని చెప్పేసి మీరు చెప్తూ ఉన్నారా రెండో ప్రకరించి బ్యాంకు వారి అయ్యింది మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి పెంచుతూ ఉన్నారా వాళ్ళు కట్టవలసిన డబ్బులు ఆ రోజు రెండు వేల రూపాయలు ఇజామైకి లేదా వరకు కలిపి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మీరు కట్టినట్టు అయితే మీరు అద్దె కొన్ని ఉంటుంది మీరు ఇరవై సంవత్సరాలు మీ డబ్బులు అన్ని తిరిగిపోతాయి మీరు మీకు సొంతం అవుతుంది చెప్పి దించారు రెండు సంవత్సరం ఇల్లు ఎండవర్ చేసిన రెండు సంవత్సరాల తర్వాత వడ్డీలు కట్టాలని చెప్పారు ఈ రోజులకు ఇల్లు ఇవ్వలేదు కానీ ఈ రోజు వరకు వడ్డీలు మాత్రం పెరిగాయి ఎనభై డెబ్బై ఎనభై వేల రూపాయలు వడ్డీలు కట్టవాలి పేరు మీద పెరిగాయి ఈ ఒడ్లు తోడు ఈఎంఐ లెక్క పెట్టుకుంటే ఈ రోజు నాలుగు వేల ఐదు వందల రూపాయలు నాలుగు వేల మూడు వందల రూపాయలు ప్రతి లెక్క తరగతి కట్టవలసి వస్తుంది దాంతోపాటు అద్దెలు ఐదు ఆరు వేల రూపాయలు అద్దెలు కట్టవలసి వస్తుంది బయట ఉంటే ఈ రెండు కలిపి ఈరోజు కూలి పెళ్లి చేసుకున్న వాడు సామాన్యుడు ఎక్కడ కట్టగలుగుతారు ఒకసారి పెద్ద వంచో ఆలోచించండి ఎప్పటికైనా మీరుకిచ్చినటువంటి నూట రెండు కోట్ల రూపాయలు మాకు ఈ జిల్లాకు వచ్చింది ఇరవై ఒక వెయ్యే ఇరవై కోట్లే మొన్న మౌలిక సదుపాయాలకు సంబంధించి అలాగే నూట మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేసామంటే మేము అందరూ ఆశా ఎదురు చూసాం నూట మూడు కోట్లు మాకు పదిహేను కోట్లు వస్తే వస్తే మాకు మౌలిక సదుపాయానికి సంబంధించి ఎంఎస్ కాంట్రాక్ట్ కానీ అయితే మొదలు మొదలుపడతారని అనుకున్నాం కానీ నూట మూడు కోట్ల రూపాయలు మౌలిక సదుపాయాలు అమరావతి చుట్టుపక్కల ఆ ప్రాంతాలకు సంబంధించి ఆఫీసులకు మాత్రమే ఇవ్వడం జరిగింది ఈ జిల్లాకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటికైనా ఈ నెలాఖరికి మీరు వాగ్దానం ప్రకారం నిలబెట్టుకోమని చెప్తాను మీరు వాగ్దానం ఏదైతే చేశారో ఇప్పటికి అమ్మిట్లుగా రిలీజ్ చేయండి రిలీజ్ చేసి పనులు ప్రారంభించండి సంక్రాంతి కాలం మా వార్తాదారులు అంతా దిగేటట్లుగా ఏర్పాటు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అలాగే చిడుకు హౌస్ చుట్టూ ప్రకారం అంతా కూడా ప్రజా పద్ధతి సహకారంతో బినామీతో నిండిపోయి వాళ్ళకి స్కూల్స్ ఆర్ట్ స్థలాలు కొట్టు షాపింగ్స్ వాళ్ళకి ఎస్టాబ్లిష్మెంట్ దానికి సంబంధించినటువంటి స్థలాలన్నింటి కబ్జా చేయబడతా ఉన్నాయి కబ్జా చేయబడతా ఉన్నాయి దానికి నేను చెప్పడం కాదు విలేకరులు చెప్తున్నాను తెలుగుదేశం కార్యకర్తలు చెప్తున్నాను తెలుగుదేశం నాయకులు చెప్తా ఉన్నా దీని మీద ఎంక్వైరీ చేస్తారని చెప్తా ఉన్నా దీన్ని బెడ్డ పెట్టండి మాకు తొరికిన దొరికిన సమాచారం ఏంటంటే ఆ రోజు నుండి వైసీపీ ఈ రోజు తెలుగుదేశంలో చెప్పారు అందుకేనే దీనికి మాఫీ చేయబద్దు నేను కప్పుగుచ్చు పడుతుందని చెప్తున్నా అది కాదు ఈ ప్రజల ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది మేము ఆ రోజు ఏదైతే చెప్పామో ఏదైతే ఎంక్వైరీ చెప్పామో ఏదైతే కబ్జా చర్చ చేయడం జరుగుతుందో ఇవన్నీ మేము కాపాడతామనేటువంటి మీకు మీకుంటే ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటే ఇది పెట్టబడి చేస్తానని అరెంటే లబ్ధదారుడు యొక్క హక్కుని పేద సమాజం యొక్క హక్కుని మీరందరూ కా మీరు కాపాడతారని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను విశ్వసిస్తా ఉన్నాను దయచేసి కబ్జా కబ్జా నుంచి విముక్తి చేయండి బినామీ నుంచి విముక్తి చేయండి ఈ రోజున మొన్న ఇద్దరు ముగ్గురు విలేకరులు చెప్తా ఉన్నారు ఒక్కొక్క ఫ్లాట్ బినామీలు ఆరు లక్షల రూపాయలు కప్పి సంవత్సరం తర్వాత రెండు సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటారంట అంతవరకు బినమీ పేర్ల మీద ఇంట్లోంటే ఉండండి ఇంట్లోంటే ఉండండి ఇది ఓపెన్ సీక్రెట్ ఇది ఓపెన్ గానే మాట్లాడుతా ఉన్నా అందువల్ల దీని మీద ఎక్కువ బాధ్యత ఇటు పెప్ప వాళ్ళకి పీడీ గారికి కలెక్టర్ గారికి స్థానిక ఎమ్మెల్యే గారికి స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడారు మీరు చెప్పింది కరెక్ట్గా మేము ఎంక్వైరీ చేస్తామని ఎంక్వైరీ జరుగుతుందంట మీరు చేయదైతే మాట చెప్పారో ఆ నమ్మకాన్ని ప్రజల పట్ల మీకున్న విశ్వాసాన్ని ఆ విశ్వాసంతో మిమ్మల్ని తొంభై ఐదు వేల మెజార్టీతో కల్పించారు ఆ విశ్వాసాన్ని కూడా మీరు కూడా కాపాడుతారని నాకు కూడా నమ్మకం ఉంది మీ పట్ల సానుకూలం మీ పట్ల మంచి సంప్రదాయం మీ పట్ల మంచి బుద్ధి మీ పట్ల చాలా గౌరవం ఉంది నాకే కాదు మా ప్రజలు కూడా ఉంది ఆ విశ్వాసాన్ని కలిగిస్తారని చెప్పేసి మరో ఒకసారి నేను ప్రకారంగా మీకు విజ్ఞప్తి చేస్తాను అలాగే రుణాలన్నీ కూడా మాఫీ చేయమని చెప్పేసి రుణాలతో కొట్టి మాఫీ చేయమని లబ్ధిదారులతోటి ఇల్లు ఇచ్చిన దగ్గర నుంచే వాళ్ళ లబ్ధిదారులు కట్టుకున్న విధంగా పెట్టమని మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడమని మీ స్వతంత్ర సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తాము